ఉపవాసంవల్ల లభించే శారీరక ఫలితాలు, ఆధ్యాత్మిక అనుభవాలు అద్భుతమైనవి. శరీరంలో నొప్పులు, బాధలు శరీర యంత్రంలో ఏదో లోపముందని సూచిస్తాయి. బాగు చేయడం అవసరం. మన శరీరాల్లో ఉన్న ప్రాణశక్తి శరీర అవయవాలను సృష్టిస్తుంది. వాటికి కావలసిన ఆధారశక్తిని కూడా అందిస్తుంది. ప్రాణశక్తి తగ్గుముఖం పట్టడం ప్రారంభిస్తే ఎంత ఆహారమో మీకు బలాన్నివ్వలేదు. మనస్సుకున్న శక్తి ఉన్నతమైనది. మనస్సును ఎక్కువగా ఉపయోగించటం మనం క్రమక్రమంగా నేర్చుకోవాలి. ఆ విధంగా చేయడం వల్ల మనస్సు అనేది అద్భుతమైన పనిముట్టని మీరు తెలుసుకుంటారు. మీరేది ఆజ్ఞాపిస్తే అది ఆ పని చేస్తుంది. ఇది నా జీవితంలో నేను చూశాను. మన శరీరంలో ఉన్న జీవాన్ని పోషించేది దేవుడేనని అది మనకు చూపుతుంది. కానీ సాతాను పెట్టే ప్రలోభం ఏమంటే, మీ మనస్సు ఆహారం అని తలవగానే మీకు తినాలని అనిపిస్తుంది.